ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముఖ్యుల సమావేశం నందికొట్కూరు గడ్డనందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సీనియర్ నాయకులు, మా యొక్క తాలూకా నాయకులు, రాష్ట్ర యూత్ నాయకులు అందరూ పాల్గొన్నందుకు సంతోషిస్తూ, ఈ యొక్క గడ్డ నుంచి ఒక సందేశాన్ని యావత్తు ఆంధ్రప్రదేశ్ బుడగ జంగాల ప్రజానీకానికి తెలియజేసుకుంటున్నాను. మన గౌరవ నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధానమంత్రి వర్యులు కర్నూలు జిల్లాకు 16వ తారీఖు వచ్చినప్పుడు 2 వారాల కిందటనే ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం వివిధ రకాలుగా ఎవరి ద్వారా అయితే సబ్జెక్ట్ పోతుందో బుడగ జంగాల సమస్య కేంద్రానికి, ఆ కోణంలో బీజేపీ నాయకులు అయితేనేమి, స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గారి దృష్టికి అయితేనేమి, అందరు ప్రజాప్రతినిధుల ద్వారా, అదే అధికారుల ద్వారా, అదేవిధంగా పార్లమెంటులో మన సమస్య పరిష్కరించాలని చెప్పిన ప్రతినిధులు అందరి ద్వారా కూడా మన సమస్యని తెలియజేసుకోవడం జరిగింది. మాకు అపాయింట్మెంట్ ఇచ్చి ఈ యొక్క కర్నూలు జిల్లాకు వస్తున్నటువంటి ప్రధానమంత్రి వర్యుల దృష్టికి, సీఎం గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకుపోయినప్పుడు కేంద్రంలో పెండింగ్ ఉన్నటువంటి మా సమస్య ORGI అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాలో అది పరిష్కారం అయినప్పుడే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరుతుంది. ఆ కోణంలో మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలి, PM meet pass మంజూరు చేయాలని అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఫ్యాక్స్ చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. అయినా కూడా 100కు 70% సంక్షేమ సంఘం చేసిన కృషి ఫలించిందని చెప్పి మేము అభివర్ణిస్తున్నాం. ఎందుకనగా గౌరవ ప్రధానమంత్రి వర్యులు వస్తున్నారు, ఇక్కడనే కేంద్రం అంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి, అదే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు అయితేనేమి, ఆ యొక్క వర్గం అయితే క్యాబినెట్ వర్గం అయితేనేమి, అధికారులు IAS IPS అధికారులు అయితేనేమి, టోటల్ కేంద్రం అండ్ రాష్ట్రం సంబంధించిన అధికార యంత్రాంగం కర్నూలు జిల్లాలో ఉంటుంది. ఈ కోణంలో ఒక మీడియా ద్వారా అయితేనేమి, ఒక ప్రజాప్రతినిధుల ద్వారా అయితేనేమి మన సమస్య వాళ్ళకి నాటకపోయే విధంగా, ఒక ఇంటెలిజెన్స్ రూపకంగా పోయే విధంగా ఉండాలని చెప్పి మాకున్న అవగాహన ప్రకారము గౌరవ శబరి మేడం గారిని, ఎంపీ గారిని బుడగజంగాల కాలనీలో శ్రీనివాస నగర్కి తీసుకురావడం జరిగింది. మన చరిత్రను కళ్ళ కట్టినట్టు మీడియా ద్వారా అయితేనేమి, వాయిస్ అయితేనేమి వినిపించడం జరిగింది. ఇది చూసినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు అన్నీ కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరిగింది. ఎప్పుడు నేను VVIP pass ద్వారా నిన్న నేను ప్రధానమంత్రి కార్యాలయం యొక్క గ్యాలరీలో కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరి నోట, అయ్యా మీరు ఎంపీ గారు వచ్చారు కదా, మీ సమస్య నా గుడిసెలో వెళ్ళ చూసి చెల్లించింది, మా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేరుతుందని చెప్పి ఎమ్మెల్యేలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి అవి వర్ణించడం అనేది చాలా నేను ఎంతో సంతోషిస్తున్నాను ఆ జాతి నేతగా అని కూడా నేను ఆ యొక్క సంఘంలో మా సంక్షేమ సంఘం చేసిన కృషి ఇటు ఆదోని అయితేనేమి, ఇటు నంద్యాల అయితేనేమి, ఇటు స్థానికంగా కర్నూలులో ఉండే వాళ్ళు అయితేనేమి, నందికొట్కూరు అయితేనేమి, అందరూ తమ యొక్క బాధ్యత ఏ బాధ్యత ఇచ్చిందో సంక్షేమ సంఘం ఆ బాధ్యతగా వాళ్ళు పనిచేసి ఈరోజు ఒక అందరి గుండెల్లో బుడగ జంగాల సమస్య కేంద్రంలో ఉంది, ఓఆర్జీలో ఉంది, ఇది పరిష్కరించాలా, కూటమి ప్రభుత్వం ఇచ్చినదని కూడా ఇంటెలిజెన్స్ రూపాన్ని అన్ని పోయినందుకు ఒకేళ్ళు 70% మేము సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. అదే కాకుండా గౌరవ శబరి మేడం గారు, ఎంపీ గారు స్వయాన నా యొక్క పరిధి అయిపోయే లోపల, ఎంపీ పరిధి అయిపోయే లోపలనే నేను ఈ విధంగా న్యాయం చేసి ఎస్సీ సర్టిఫికేట్లు ఇస్తానని కక్షణంగా చెప్పడము, అదేవిధంగా హామీ ఇవ్వడము, అదేవిధంగా వాయమనే ఓఆర్జీలో ఇది ఎందుకు పెండింగ్ ఉందో అక్కడ కూర్చొని మాట్లాడి న్యాయం చేస్తారని కూడా గట్టిగా హామీ ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బీజేపీ నాయకుడు పార్థసారథి అయినటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆయన మీడియా ద్వారా ఖచ్చితంగా ఈ 3 పాయింట్లు బుడగ జంగాల సమస్య కూడా ఇస్తున్నానని చెప్పారు. వారికి నేను ఫోన్ చేసి తెలుసుకున్న తర్వాత కూడా చెప్పింది ఏంటంటే, ప్రధానమంత్రి వారి దృష్టికి మేము ఇవ్వలేకపోయినాం, ఎందుకంటే పిఎస్ అనేది పర్సనల్ సెక్రటరీ గారు, ప్రధాన గారు మంత్రి పర్సనల్ సెక్రటరీ గారు మా యొక్క అర్జీలను అన్నీ తీసుకున్నారు, ఖచ్చితంగా మేము ముట్టడించాము, మీ ఇచ్చిన సమస్యని ప్రధానమంత్రి వారికి చేరవేశాము, ఇది వాస్తవము, ఇది సత్యం అని కూడా వాళ్ళు మాకు తెలియజేయడం జరిగింది ఫోన్లో అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కానీ ఏది ఏమైనా సంక్షేమ సంఘం తీసుకున్న నిర్ణయంలో అపాయింట్మెంట్ పాస్ లేనందుకు, పిఎం గారి మీట్ పాస్ దొరకనందుకు మేము చింతిస్తున్నాం. కానీ 100%లో 70% సంక్షేమ సంఘం ఈరోజు మేము అనుకున్న గమ్యం నెరవేర్చడానికి, జాతి యొక్క ప్రయోజనాలు కాపాడడానికి కర్నూలు జిల్లాకు వచ్చినటువంటి ప్రధానమంత్రి పర్యటనలకు అయితేనేమి, ముఖ్యమంత్రి పర్యటన అయితేనేమి ఖచ్చితంగా మన సమస్య చేరవేశామని చెప్పి సంతృప్తికరంగా తెలియజేసుకుంటూ ఈ కోణం నేను ఈ విధంగానే ఒక క్వశ్చన్ వేస్తున్నాను. ఈ నందికొట్కూరు గడ్డ నుంచి ఒక ప్రశ్న వేస్తున్నాను యావత్ ఆంధ్రప్రదేశ్లో వివిధ సంఘాలు పెట్టిన నాయకులకు. అయ్యా, ఈరోజు కర్నూలుకు ప్రధానమంత్రి వారు అయితేనేమి, ముఖ్యమంత్రులు వారు అయితేనేమి వస్తున్నారు అన్నప్పుడేమో వివిధ రకాలుగా మేము సమస్య విన్నవించుకున్నప్పుడు వివిధ రకాలుగా మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం అని గొప్పలు చెప్తున్నారు కదా. మరి ఇదే మళ్ళీ మా యొక్క ఈ ఒక చిన్న సంఘమే సంక్షేమ సంఘము ఏదో 2-3 జిల్లాలకు మాత్రమే అంకితమైందని చెప్పి విమర్శించే నాయకులారా, మరి మీరు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న మీ సంఘాలు మళ్ళీ ఏం చేస్తున్నాయి? మరి ఇదే ప్రధానమంత్రి వారు ఇదే విజయవాడకి అయితేనేమి విశాఖపట్నానికి అయితే వచ్చినప్పుడు కలిశారా అని మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను. అదే కాదు, మరి ఇదే ఇన్ని సంఘాలు పెట్టుకునే వాళ్ళు స్థానికంగా అంత బలంగా ఉండే సంఘాలు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు, జాతీయ నాయకులు ఏం చేస్తున్నారు జాతికి ఉపయోగపడేటట్టు ఉంటే? మరి ఎక్కడో ఒక సంక్షేమ సంఘం, చిన్న సంఘం అని ఒక చులకన చూసే సంఘం ఈరోజు ఎంతో విధంగా న్యాయం చేయకపోతే దాన్ని చెడగొట్టడానికి తీసుకున్నటువంటి నిర్ణయాలు భావం కాదని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భం జాతిగా పుట్టిన వాడు, తల్లిదండ్రులకు పుట్టిన వాడు జాతికి న్యాయం చేసే విధంగానే ఉండాలి కానీ అన్యాయం చేసే విధంగా ఉండకూడదు. ఈ గడ్డ నేర్పిన సిద్ధాంతం అదని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఈ నందికొట్కూరు గడ్డ నుంచే బుడగ జంగాన్ని ఎన్నో దిక్కులుగా, ఎన్నో సమస్యలుగా, ఎన్నెన్నో వివిధ రకాలుగా ఉన్న కులాలను కూడా ఏకతాట చేసి బుడగ జంగం అనే ఒక నాంది పెట్టి, బోర్డులు పెట్టి, సంఘ సర్టిఫికేట్లు సాధించి ఈరోజు మళ్ళీ కోల్పోయిన దానికి పునరావృతం చేస్తుంటే ఈ గడ్డ పేరు చెప్పుకొని ఇక్కడనే పుట్టిన వాళ్ళం మనం చెప్పుకొని మనం గొప్పలు చెప్పుకునే వాళ్ళము వివిధ రకాలుగా జాతికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండొద్దండి. జాతికి మన కులానికి వ్యక్తులకు న్యాయం చేసే విధంగా ఉండాలి కానీ ఇతర కులాలను, ఇతర బోగస్ విధానాలను కలుపుకొని తమ స్వార్థాల గురించి ఇబ్బందులు పెట్టే విధంగా జాతికి చేస్తే అది ఎప్పుడు క్షమించదని కూడా నేను తెలియజేసుకుంటూ దీనికి ఒక చిన్న సూత్రం నేను తెలియజేస్తున్నాను. దయచేసి మోసం చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టం చేసి సమకూర్చుకున్న ధనము ఎప్పటికీ నిలబడిపోవును. పరిమళం లేని పువ్వు, చిత్తశుద్ధి లేని వ్యక్తి నశించిపోవును. అది ఎంత సత్యమో, జాతికి న్యాయం చేయాలి కానీ జాతికి అన్యాయం చేసే వ్యక్తులు ఎప్పుడు నిలబడరని కూడా ఈ ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం తరఫున తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం పెద్దలు స్థాపించిన సంఘం, ఏ యొక్క పునాది మీద వాళ్ళు ఈ యొక్క జాతిని, ఈ సంఘాన్ని నెలకొల్పారో దానికి మా ఊపిరి ఉన్నంత వరకు న్యాయం చేసే విధంగా పనిచేస్తానని తెలియజేసుకుంటూ, యావత్ ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగం సంక్షేమ సంఘం పనిచేసే నాయకులారా, వ్యక్తులారా, మీ అందరికీ నేను అమలు చేస్తున్నాను. మన సంక్షేమ సంఘం నీతి నిజాయితీతో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఎవరైనా మన తప్పులుంటే ప్రశ్నించండి, దాన్ని తప్పు తప్పుకోవడానికి సిద్ధమే, కానీ జాతికి న్యాయం చేసే విధంగా నడుగుదాం. ఆ సంఘంలో మనం పనిచేసినందుకు సంతోషించాలని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.